ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో నేను మీకు ఒక డూప్లెక్స్ హౌస్ అయితే చూపించబోతున్నాను. ఇది ఓన్గా దగ్గరుండి మొత్తం అంతా కూడా కన్స్ట్రక్షన్ చేసుకున్నారు. వాళ్ళు వేరే చోటకి షిఫ్ట్ అవుతున్నారు, సో అందువల్ల సేల్ చేస్తున్నారు. హౌస్ అనేది పక్క వాస్తుతో అయితే ఉంటుంది మొత్తం అంతా అని. అండ్ ఇంటీరియర్ కూడా చాలా బాగా చేయించుకున్నారు మొత్తం అంతా కూడా అనేది. సో ఎక్కడుంది హౌస్ అనేది, ప్రైస్ ఎంత చెప్తున్నారు, లోపల ఇంటీరియర్ వర్క్ అనేది ఎలా చేయించారు, ఇలా టోటల్ అన్నీ కూడా చెప్తాను. సో పూర్తిగా చూడండి. ఇదంతా కూడా బయట గార్డెన్ ఏరియా ఫ్రెండ్స్. ఇది ఈస్ట్ ఫేసింగ్ ఇల్లు, 22 అడుగులు వెడల్పు, 60 అడుగులు పొడవైతే ఉంటుంది. మొత్తం అంతా కూడా 3 సెంట్లు అయితే వస్తుంది ఇది. అంటే ఇంచుమించు మనకి ఒక 150 గజాల దగ్గరలోనే ఉంటుంది. సో ఇదంతా కూడా పార్కింగ్ ఏరియానే. ఇది ఎల్ షేప్ ప్యాటర్న్లో అయితే ఉంటుంది. సో మనకి ఒక కారు అవసరమైతే ఇంకొక 4 బైకులు పెట్టుకునేంత ప్లేస్ అయితే ఉంది. అండ్ దీనికి బోర్ కూడా ఇచ్చేసారు ఈశాన్యం మూలన. గ్రౌండ్ వాటర్ కూడా బాగుంటుంది. అండ్ అట్లాగే ఉత్తరం పక్కన చూసుకున్నట్లయితే ఒక 2.5 అడుగులు ప్లేస్ అయితే వదిలేశారు. Main door complete teak door friends. ఇది మంచి హెవీగా అయితే ఇచ్చారు. అండ్ సేఫ్టీకి మెష్ డోర్ కూడా ఇచ్చేసారు చూడండి. ఒకసారి తీసుకుని లోపలికి వెళ్దాము. ఫ్లోరింగ్ అంతా కూడా మనకి మంచి క్వాలిటీ ప్రీమియం టైల్స్ అయితే యూజ్ చేశారు వీళ్ళు. ఇదంతా కూడా హాలే ఇది. And ceiling complete gypsum ceiling అయితే ఉంటుంది. డిజైన్ కూడా చాలా డీసెంట్గా యూనిక్గా అయితే ఉంది. సో ఇదంతా డైనింగ్ ఏరియా, స్టెప్స్ ఇవి. జస్ట్ మనకి ఇది కన్స్ట్రక్షన్ చేసి ఒక 9 months or 10 months అవుతుంది అంతే, 1 year కూడా కంప్లీట్ కాలేదు ఇంకా. సో ఇలా మనం లోపలికి వచ్చేసాము ఈస్ట్ ఫేసింగ్ ఎంట్రన్స్ ద్వారానే. పక్కనే పూజ రూమ్ అయితే ఉంటుంది. కిచెన్ ఓపెన్ కిచెన్ అయితే ఇచ్చేసారు అక్కడ. అండ్ ఈ మెట్ల టాప్లో చూడండి ఒక షాండ్లర్ అయితే ఇచ్చారు. సో చాలా బాగుంది. ఇది పైకి వెళ్ళిన తర్వాత చూపిస్తాను, మీకు ఇంకా నచ్చుతుంది ఇది. ఇందులో ఇంకొకటి ఏంటంటే హౌస్ మొత్తం అంతా చూసిన తర్వాత నాకు అర్థమైంది ఏంటంటే, మెయిన్ ఏంటంటే ఎక్కడ కూడా ప్లేస్ అనేది పెద్దగా అయితే వేస్ట్ చేయలేదు. అన్నీ కూడా ఎక్కడ ఏది ఇస్తే బాగుంటుంది ఏంటి ఇలా అన్నీ చూసుకొని ప్లానింగ్ అయితే బాగా చేశారు దీనికి. సో కిచెన్ ఫ్రెండ్స్ ఇది. కొలతలు అయితే తీయలేదు, అందుకే కొలతలు చెప్పట్లేదు వీడియోలో. బట్ అన్నీ కూడా మంచి స్పేషియస్గానే వచ్చాయి. ఇది పూజా రూమ్. ఇది డోర్ కూడా CNC cut type అయితే తీసుకున్నారు, డిజైన్ బాగుంది. సో ఇది వచ్చేసరికి 4 x 9 size అయితే ఉంటుంది.
సో ఒకసారి ఇల్లు అనేది ఎక్కడుంది ఏంటి అని చెప్తున్నాను చూసుకోండి. ఈ హౌస్ వచ్చేసరికి విజయవాడలో అయితే ఉంది. మన సబ్స్క్రైబర్స్ కూడా చాలామంది అడుగుతున్నారు విజయవాడలో హౌసెస్ పెట్టండి ఏవైనా ఉంటాయని చెప్పేసి. సో విజయవాడ అయితే వచ్చాము. ఈ హౌస్ అయితే సేల్కి అయితే ఉంది. విజయవాడలో ఎక్కడ అన్నట్లయితే కండ్రిగ ఏరియాకి అయితే ఇది రావడం జరుగుతుంది. అండ్ ఇది మున్సిపాలిటీ పరిధిలో అయితే ఉంటుంది. దీనికి లోన్ కూడా మీరు ఒక 85% వరకు లోన్ కూడా మీరు పెట్టుకోవచ్చు. అండ్ మన ఇక్కడ నుంచి ఎయిర్పోర్ట్కి వచ్చేసరికి ఒక 20 to 25 మినిట్స్లో అయితే వెళ్ళిపోవచ్చు. And bus stand, railway station ఒక 8 or 9 కిలోమీటర్స్లో ఉంటాయి. అండ్ స్కూల్స్ ఉన్నాయి చుట్టుపక్కల. అండ్ డీమార్ట్ కూడా చాలా దగ్గర, జస్ట్ నడుచుకుని వెళ్ళిపోవచ్చు. డీమార్ట్ చాలా దగ్గరగా అయితే ఉంటుంది దీనికి. అండ్ స్కూల్స్కి, హాస్పిటల్స్కి, మార్కెట్ కూడా దగ్గరే ఫ్రెండ్స్ దీనికి. సో అన్నిటికీ బాగుంది ఇది. సో గ్రౌండ్ ఫ్లోర్లో ఒక బెడ్రూమ్ అయితే ఇచ్చేసారు. కింద గ్రౌండ్ ఫ్లోర్లో ఎవరైనా పెద్దవాళ్ళు ఉండడానికి అయితే బాగుంటుంది. అండ్ వాల్ పేపర్ కూడా తీసుకున్నారు చూడండి. దీనికి ఒక అటాచ్డ్ బాత్రూమ్ ఉంది. బాత్రూంలో టైల్స్ కానీ ఫిట్టింగ్స్ కానీ అన్నీ కూడా మంచి క్వాలిటీ ప్రీమియం ఐటమ్స్ యూజ్ చేశారు వీళ్ళు. ఒకసారి చూపిస్తున్నాను చూసుకోండి. సో బాత్రూమ్ కూడా పెద్దగానే వచ్చింది. సో చూసారు కదా, పదండి ఒకసారి మనం పైకి అయితే వెళ్దాము. మొత్తం కన్స్ట్రక్షన్ అంతా కూడా అల్ట్రాటెక్ సిమెంట్ అయితే యూజ్ చేశారు. స్టీల్ వచ్చేసరికి వైజాగ్ అయితే యూజ్ చేయడం జరిగింది. స్టెప్స్ మొత్తం అంతా కూడా గ్రానైట్ అయితే వచ్చే చూడండి. అండ్ ఇలా మనం మెట్లు ఎక్కుతుంటే లెఫ్ట్ సైడ్ వాల్ పేపర్ అయితే యూజ్ చేశారు దీనికి. అండ్ హ్యాండ్ రైల్ మొత్తం అంతా కూడా ఎస్ఎస్ అయితే ఇచ్చేసారు. సో రైట్, మనం పైకి వచ్చేసాము. షాండ్లర్ అయితే చాలా నీట్గా కనపడుతుంది ఇది. డైరెక్ట్గా చూస్తే మీకు ఇంకా నచ్చుతుంది ఇది. సో ఇలా పైకి వచ్చేస్తాం మనం. పైకి రాగానే ఇక్కడ హాల్ అయితే తీసుకున్నారు పైన. ఇదంతా కూడా హాలే. అండ్ ఇందులో నాకు బాగా నచ్చింది ఏంటంటే సీలింగ్ డిజైన్ బాగుంది ఫ్రెండ్స్. ఇది ఒకసారి చూపిస్తాను చూడండి మీకు ఇది కూడా. అది టీవీ యూనిట్. అక్కడ ఒక విండో తీసుకున్నారు. గుమ్మం కూడా వచ్చింది ఆ పక్కన. నార్త్ సైడ్ వస్తుంది అది మీకు. అండ్ సీలింగ్ డిజైన్ బాగుంది ఫ్రెండ్స్. ఇది సింపుల్గా చూడడానికి కూడా చాలా బాగుంది. సో ఇలా మనం పైకి వచ్చేస్తాం కదా మెట్లెక్కి. మెట్లెక్కి ఇలా రాగానే లెఫ్ట్ సైడ్కి అయితే ఉంటే 2 రూమ్స్ అనేవి, అంటే వెస్ట్ సైడ్కి అయితే రావడం జరుగుతుంది. సో చూపిస్తున్నాను చూడండి క్లియర్గా, మీకు ఇంకా అర్థం కాదు, ఒకసారి క్లియర్గా చూపిస్తాను చూసుకోండి. ఇలా మనం మెట్లెక్కి రాగానే ఇటు పక్కకు ఉంటాయి, లెఫ్ట్ సైడ్కి ఉంటాయి. అది కామన్ టాయిలెట్ అది. ఇది ఒక బెడ్రూమ్ ఉంటుంది, master bedroom, children's bedroom. So మీకు ఒకసారి కామన్ టాయిలెట్ అయితే చూపిస్తాను చూసుకోండి. సో ఎవరైనా హాల్లో కూర్చున్నప్పుడు వాళ్ళకు వాడుకోవడం కూడా బాగుంటుంది ఇది. బాత్రూమ్స్ అన్నీ పెద్దగానే ఇచ్చారు. సో గేజర్లు ఇవన్నీ కూడా ముందుగానే ఫిట్ చేసుకుని ఉన్నారు వీళ్ళు. విత్ ఐటమ్స్తో అయితే ఏం కాదు ఫ్రెండ్స్, వీళ్ళు జస్ట్ మనకి ఏంటంటే నార్మల్గా ఈ సోఫాస్ కానీ బెడ్స్ కానీ ఇవైతే ఏం ప్రొవైడ్ చేయరు. జస్ట్ నార్మల్ హౌస్ మాత్రమే అమ్ముతారు. కబోర్డ్స్ ఇవన్నీ కూడా కామనే.
సౌత్ వెస్ట్ కార్నర్లో మనకి మాస్టర్ బెడ్రూమ్ అయితే ఇచ్చారు. సో వాల్పేపర్ డిజైన్ కానీ అండ్ ఆ వార్డ్రోబ్ కలర్ సెలెక్షన్ కానీ అంతా కూడా చాలా బాగుంది. సో వీడియో అయితే పూర్తి వరకు చూడండి. నేను ప్రైస్ అనేది ఇప్పుడే చెప్తున్నాను నేను మీకు. ఈ హౌస్ వచ్చేసరికి 150 గజాల్లో కన్స్ట్రక్షన్ చేసిన డూప్లెక్స్ హౌస్, ఈస్ట్ ఫేసింగ్ ఇల్లు, triple bedroom, hall, kitchen, dining area ఇలా అన్నీ కూడా రావడం జరుగుతుంది. దీని ప్రైస్ వీళ్ళు ఎలా వచ్చేసరికి 1,40,00,000 అది చెప్తున్నారు. ఈ ప్రైస్ అనేది ఫిక్స్డ్ అయితే ఏం కాదు ఫ్రెండ్స్, ఇది ఇంకా తగ్గిస్తారు, మాట్లాడవచ్చు. సో ఎవరైనా తీసుకుందాం అనుకున్నట్లయితే డిస్క్రిప్షన్లో ఛానల్ కాంటాక్ట్ నెంబర్ అయితే ఉంటుంది, ఒకసారి మీరు చెక్ చేసి కాంటాక్ట్ అవ్వండి. ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్ ఇక్కడ మీరు చూస్తుంది. డిజైన్స్ అన్నీ కూడా మనకి చిల్డ్రన్స్ తగ్గట్లుగానే ఉంటాయి మొత్తం అన్నీ కూడా. ఈ వార్డ్రోబ్ మీద చూడండి ప్రింటెడ్ టైప్ తీసుకున్నారు డిజైన్ అనేది. అండ్ సీలింగ్స్ కూడా ఇంచుమించు అట్లానే ఉంటాయి. మొత్తం స్విచ్చెస్ కానీ వైరింగ్ కానీ టోటల్ కంప్లీట్ అంతా కూడా గోల్డ్ మెడల్ కంపెనీ అయితే యూజ్ చేశారు. అందులో ప్రీమియం అయితే వాడడం జరిగింది. అండ్ ఇది డిజైన్. పైకి ఎక్కడానికి స్టెప్స్ అయితే ఉన్నాయి ఇక్కడ నుంచే. ఇంకా బయట అవుట్ సైడ్ నుంచి బాల్కనీలోంచి గట్రా స్టెప్స్ అయితే ఏముండవు, డైరెక్ట్గా ఇక్కడ నుంచే ఎక్కాలి మనం పైకి. ఈ బెడ్రూమ్ చూపించిన తర్వాత డైరెక్ట్ పైకి అయితే వెళ్దాం మనం. సో ఈ రూమ్ మోడల్ కూడా కొంచెం డిఫరెంట్గా ఉంటుంది, బాల్కనీ రూమ్ డిజైన్ ఇదంతా కూడా చూడండి. సో ఆ పక్కన ఏసీ ఫిట్ చేసేసారు. సీలింగ్ డిజైన్ మొత్తం అంతా కూడా డిఫరెంట్గా ఉంటుంది చూడండి, మోడర్న్గా ఉంది మొత్తం అంతాని. అండ్ బ్యాక్ సైడ్ అంతా కూడా వాల్ పేపర్ తీసుకున్నారు. అండ్ దీనికి కూడా అటాచ్డ్ బాత్రూమ్ ఉంటుంది, ఇదిగోండి పక్కన. అండ్ ఆ పక్కన బాల్కనీ ఈశాన్య మూలన అంటే నార్త్ ఈస్ట్ కార్నర్లో. ఇది వార్డ్రోబ్ ఇది. సో కింద పార్కింగ్ ప్లేస్ వచ్చింది చూసారు కదా, మనం ఇందాక స్టార్టింగ్ చూసాం కదా, ఆ ప్లేస్ని ఈ విధంగా యూజ్ చేశారు టాప్లోని. ఇదంతా బాల్కనీ. ఇది బాల్కనీ కూడా పెద్దగానే ఉంది, ఇంచుమించు ఒక 7 అడుగుల పైనే ఉంది ఇది. ఫ్రంట్ చూసుకున్నట్లయితే 33 అడుగుల రోడ్ ఇది. దీనికి లోన్ కూడా మీరు పెట్టుకోవచ్చు, ఒక 85% వరకు లోన్ కూడా వస్తుంది. అన్ని హౌసెసే, అదే మెయిన్ రోడ్ అది. సో పైకి వచ్చేసాం మనం స్టెప్స్ ఎక్కి. సో డీటెయిల్స్ అన్నీ కూడా వీడియో కింద కూడా పెడతాను నేను డిస్క్రిప్షన్లో, ఒకసారి చెక్ చేయండి. అండ్ ఇంకొక చిన్న ఇంపార్టెంట్ విషయం ఫ్రెండ్స్, ఎవరైనా హౌస్ అనేది సేల్ చేద్దాము అనుకున్న ఏపీ లేదా తెలంగాణలో ఎక్కడైనా మీ హౌస్ సేల్ చేద్దాం అనుకున్నా కూడా మీరు మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. పైన వాషింగ్ మిషన్ పాయింట్ ఇచ్చేసారు. అండ్ లైట్స్ కూడా తీసుకున్నారు ఇక్కడ. చుట్టూరు అన్నీ కూడా అపార్ట్మెంట్స్ హౌసెస్ ఉన్నాయి. చాలా మంచి లొకేషన్లో ఉంది, ప్రైమ్ లొకేషన్లో ఉంది ఇది.
అండ్ పక్కనే ఒక రోడ్ కూడా ఉంటుంది, మెయిన్ రోడ్ అది. అది మన నున్నకి వెళ్ళే దారి సైడ్కి అది. సో అది కూడా చాలా దగ్గర. అండ్ టాప్లో చూసుకున్నట్లయితే కనుక ఒక వాటర్ ట్యాంక్ కూడా ఇచ్చారు. సో మీకు ఏం డౌట్ ఉన్నా కూడా కాల్ చేయండి వీడియో కింద ఇచ్చిన నెంబర్కి. అండ్ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్, ఎందుకంటే చాలా లాంగ్ వెళ్ళి ఇలాంటి మంచి మంచి హౌసెస్ అనేవి తీస్తున్నాము. సో కొంచెం లైక్ చేయండి అండ్ కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మర్చిపోకండి, ఇల్లు బాగుందా లేదా అనేది కూడా వీలైతే కనుక కామెంట్ చేయండి. కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్ మరొక మంచి వీడియోతో. Thanks for watching guys.